Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే 2024 చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం 2025 అయినా బాగుంటుందా, ఇంకా 3 నెలల్లో రాబోయేటువంటి 2025 ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి 2025వ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే 15కు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు 30 మార్చిను మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే 30 మే నుంచి మారుతున్నారు 2025లో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు 2025 సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి, మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ క్రోధినామ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం విశ్వవసు సంవత్సరం ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మనం 2025 ఫలితాలు అడుగుతున్నారు చాలామంది. 2024 సంవత్సరంలో చాలా గందరగోళాలు అయ్యాయి కదండి, అంటే 2025 రాగానే మార్పు వస్తుందా అంటే కొంత వస్తుంది. కానీ కంప్లీట్గా మనకి జరిగేటువంటి ఫలితాల్లో ఏమిటంటే ఈ మేజర్ ప్లానెట్స్ మారాలి, మరియు అదేవిధంగా మనకి మేజర్ ప్లానెట్స్తో పాటు ఈ యొక్క సంవత్సరం కూడా విశ్వవసు అనే సంవత్సరం ధన వృద్ధినిచ్చేటువంటి సంవత్సరంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ధనాభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది అందరికీ కూడా సమిష్టిగా. అయితే ఇక్కడ మకరం వారికి ఎప్పుడైతే మనకి శని భగవానుడు మార్చి 30వ తేదీ నుంచి ఏలినాడు శని అయిపోతుందో, 3లోకి వెళ్తాడో శని, చాలా రిలీఫ్ వస్తుంది ఇక్కడ. అంటే ఫైనాన్షియల్ రిలీఫ్ వస్తుంది చాలా మటుకు. ఫైనాన్షియల్గా గతంలో ఉన్నటువంటి టైట్ పొజిషన్స్ అంతా కూడా కొంత క్లియర్ అవుతాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే రాహు 2లోకి వస్తాడో, ధనస్థానంలోకి వచ్చేటువంటి రాహు ఏంటంటే ధనయోగాన్ని విదేశీ యోగంతో ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ఇక్కడుంటూ బయట దేశాల్లో ఉండేటువంటి వ్యక్తులకి ఇక్కడ ఇండియన్ రిలేటెడ్ సంబంధించిన ఏవైనా సరే మనం అక్కడ పంపించి అక్కడ అమ్ముతూ ఉంటాం. అది శారీస్ కావచ్చు, వస్తువులు కావచ్చు, ఎనీథింగ్ ఇండియన్ ట్రెడిషన్ రిలేటెడ్ సంబంధించిన అలాంటివి యోగం ఇస్తాడు అక్కడ. అదేవిధంగా ఎనీథింగ్ ఈవెంట్స్ రిలేటెడ్ మూలంగా, ఎందుకంటే న్యాచురల్ 11th house కదా, అందుకని అటువంటి ఫలితాలు ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే కేతువు అష్టమంలోకి వెళ్ళి సంచరిస్తున్నాడో, అష్టమ కేతువు ఇచ్చేటువంటి ఫలితాలు ప్రత్యేకంగా మీరు కనుక చూసుకున్నట్లయితే ఇది పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో దీని ప్రభావం ఉంటుంది. అంటే ఏమిటి, పూర్వీకుల తాతగారు ఆస్తుంది, అది కొంచెం విభజనకు గురవడం, అంటే ఇంతకుముందు అంతా కలిసినటువంటిది విడివిడి కావడం. అదేవిధంగా అష్టమంలో కేతు సంచారం చేసేటప్పుడు షేర్ మార్కెట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా రవి యొక్క రాశి అయినందుకు. అలాగే కొన్ని రీసెర్చెస్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకి, కుండలిని యోగం ఇట్లాంటి విషయాలకి మళ్ళీ బాగుంటుంది రవిరాశిలో కేతు ఉన్నప్పుడు. అంటే ఆధ్యాత్మికంగా నిగూఢమైనటువంటివి ఏవైతే సాధనలు చేస్తూ ఉంటారో, ఒక జపం చేసుకోవడము, కొంతమంది కొన్ని కొన్ని ఆచారాల పరంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాల పరంగా నిగూఢమైనటువంటి రహస్య విద్యలు కొన్ని ఉంటాయి. అలా చేసేటువంటి వారికి చాలా మంచిది మకరం వారికి చెప్పాలంటే. అదేవిధంగా గురువు 6లోకి వెళ్తున్నాడు. చాలామంది ఏంటంటే అమ్మో గురువు 6లో ఉన్నాడంటే అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడైనా 6లో ఉన్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఫలితం ఈ మకరం వారికి కొద్దిగా ఏదైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎనీ అగ్రిమెంట్స్ చేసేటప్పుడు అగ్రిమెంట్ ఎక్స్టెన్షన్ చేసేటువంటి విషయాల్లో కొంత స్ట్రెస్ అది వస్తూ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గురువు రెండో స్థానాన్ని చూస్తాడు మకరం వారికి, కాబట్టి ధన ఫలితాలు బాగానే ఇస్తాడు. అక్కడ ధన సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా జరుగుతాయి. మరియు స్కూల్స్, కాలేజ్ పెట్టే వాళ్ళు ఉంటారు, లేదా any training centre, consultancy related సంబంధించిన ఇటువంటి వాటికి చాలా బాగుంటుంది చెప్పాలంటే. ఈ యొక్క గురువు ఎప్పుడైతే ఆరో స్థానంలోకి వెళ్తాడు, అదేవిధంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి? అదేవిధంగా గురువు 6లో ఉన్నందుకు ఏమవుతుందంటే అక్కడ ఉండే నక్షత్రాలని మీ శుక్రుడు సప్తమ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఇది కొంతవరకు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నంలో కొంత స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు నిత్యము కూడా అమ్మవారి యొక్క ఆరాధన, ముఖ్యంగా ఈ 9లో కేతు ఉన్నంత కాలము మే 30వ తేదీ వరకు ఉన్నాడండి కేతు ఇంకా అక్కడ. కాబట్టి అప్పటి వరకు గణపతిని ఎక్కువగా ఆరాధించండి. ఎప్పుడైతే మే 30 దాటిన తర్వాత నుంచి అక్కడి నుంచి మీరు కాస్త అంటే గణపతి ఆరాధన అంటే ఇన్ సెన్స్ అమ్మవారితో పాటు గణపతి ఆరాధన చేస్తూ క్షేత్రానికి వెళ్ళిరండి. ముఖ్యంగా అలా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి కనుక వచ్చినట్లయితే మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. మరియు ఇక్కడ 6లో గురువు వస్తున్నాడు కాబట్టి అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఓం అపర్ణాయే నమః మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. 2024 కంటే 2025 విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, 9 months బ్యాకే చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి. జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే 30వ తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ 2025 మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి? కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పిఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది. ఎప్పుడు శని కనుక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ 2.5 సంవత్సరాలు కాస్త మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎంతగాని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో 2.5 సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్నస్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ 2025 సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే 12వ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు 11లో న్యాచురల్ 11th హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.